నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, రాజకీయాల్లో ఎవరు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో చెప్పలేం. ఏపీ అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికలు వస్తున్న వేళ అధికార పార్టీ నుంచి విపక్షంలోకి, విపక్షం నుంచి అధికార పార్టీలోకి వలసలు ఊపందుకున్నాయి. ఏపీలో మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. వైసీపీ మొదటి జాబితాలో మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వేరే వ్యక్తిని నియమించడంతో ఆళ్ల రామకృష్ణారెడ్డి గత ఏడాది డిసెంబర్లో వైసీపీ నుంచి బయటకొచ్చారు. వైఎస్ షర్మిల సమక్షంలో ఆర్కే Congress పార్టీలో చేరారు. వైసీపీ నుంచి Congress లో చేరిన తొలి ఎమ్మెల్యేగా ఆయన పేరు తెచ్చుకున్నారు. షర్మిల Congress లో చేరకముందే తాను షర్మిల వెంట నడవడానికి సిద్ధమన్నారు. కానీ కొద్ది రోజుల్లోనే ఆళ్ల రామకృష్ణారెడ్డి తిరిగి వైసీపీ గూటికి చేరారు. గత డిసెంబర్లో వ్యక్తిగత కారణాల పేరిట వైసీపీకి మంగళగిరి ఎమ్మెల్యే పదవికి ఆళ్ల రామకృష్ణారెడ్డి రాజీనామా చేశారు. నియోజకవర్గంలో తనకు ప్రాధాన్యత ఇవ్వలేదని, లోకేష్ని ఓడించినా మంత్రి పదవి ఇవ్వలేదని అసహనంతో ఉన్నారు. అయితే ఆ సమయంలో ఆర్కే రాజీనామా పైన స్పీకర్ తమ్మినేని సీతారాం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. డిసెంబర్లో ఆర్కే రాజీనామా చేయడంతో సామాజిక సమీకరణాల్లో భాగంగా మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా గంజి చిరంజీవిని వైసీపీ నియమించిన సంగతి తెలిసిందే. ఈలోపు ఆర్కే Congress పార్టీలో చేరారు. అయితే నెల వ్యవధి కాకముందే తిరిగి సొంత గూటికి చేరడం పైన కామెంట్లు వినబడుతున్నాయి. ఆళ్ల రామకృష్ణారెడ్డి 2 రోజుల క్రితం వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డితో చర్చించారు. తిరిగి సొంత గూటికి చేరుకునేందుకు చర్చలు జరిగాయని, ఆళ్లకు గ్రీన్ సిగ్నల్ రావడంతో మంగళవారం పార్టీలో చేరారు. 2014లో తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆళ్ల రామకృష్ణారెడ్డి 2019లో రెండోసారి విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో నారా లోకేష్ పైన విజయం సాధించారు. రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత ఆళ్ల రామకృష్ణారెడ్డిలో అసంతృప్తి పెరిగినట్టు ప్రచారం జరిగింది. మంత్రి పదవి ఆశించిన సామాజిక సమీకరణాల నేపథ్యంలో ఆయనకు అవకాశం దక్కలేదు. ఆర్కే రాజీనామా అనంతరం పార్టీ నిర్వహించిన సర్వేల్లో గంజి చిరంజీవి కూడా ఆదరణ లేదని తేలింది. దీంతో ఆర్కే పార్టీలకు వస్తానని అనడంతో జగన్ ఒప్పేసుకున్నారని అంటున్నారు. పార్టీ అప్పగించిన ఏ బాధ్యతలైనా సక్రమంగా నిర్వహిస్తానన్నారు ఆర్కే. 2009లో వైఎస్ఆర్ని ఓడించేందుకు పార్టీలన్నీ కలిసి పనిచేశాయని, 2024లో ఇదే పరిస్థితి ఉందన్నారు. జగన్కి తాను అండగా ఉంటానన్నారు. 20-30 ఏళ్లు ఏపీకి జగన్ సీఎంగా ఉంటారన్నారు. మంగళగిరి నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గ నేతలకే టికెట్ ఇస్తారని, పార్టీ అభ్యర్థి ఎవరైనా గెలుపు కోసం పనిచేస్తానన్నారు. ఆర్కే వైసీపీలో చేరడంపై పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. తాను లేవనెత్తిన అంశాలకు సమాధానం రాకుండానే ఆర్కే జగన్ చెంతకు ఎందుకు చేరారనేది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. బలమైన కారణం లేకుండా ఆర్కే ఇలాంటి నిర్ణయం తీసుకోరని ఆయన సన్నిహితులే చెప్తున్నారు. ప్రభుత్వం నుంచి తనకు రావాల్సిన బిల్లుల గురించి తిరిగి జగన్ గూటికి చేరారనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.